నిన్న మా ఊర్లో వర్షం అయితే చాలా ఎక్కువగా పడిందండి. వర్షం కంటే గాలి ఎక్కువగా వేసింది. వడగళ్ళతో వర్షం అయితే పడడం వల్ల కొన్ని కోళ్ళు అయితే చనిపోయాయి. అలానే ఎక్కువగా గాలి వేయడం వల్ల కోళ్ళన్నీ కూడా ఒక సైడ్కి అయితే కొట్టుకొని వెళ్ళిపోయి చనిపోయాయండి. ఇక్కడ చూపిస్తున్న మా కోడి పిల్లలు కూడా చనిపోయాయి అనుకున్నాము. కాకపోతే ఒక రాయి కిందకైతే ఈ మూడు కోడి పిల్లలు కూడా వెళ్ళిపోయాయి. మెడలైతే సైడ్కి వాల్చేసాయండి. మేమైతే పడేద్దామని అనుకున్నాము, కానీ మా తాతయ్య అయితే కొంచెం ఊపిరితో ఉన్నాయి, వాటిని పొయ్యి దగ్గర వెచ్చబెడితే బ్రతుకుతాయి అని చెప్తే ఇంక పొయ్యి దగ్గర వెచ్చబెట్టి ఇదిగోండి క్లాత్ తో అయితే నీట్ గా తుడుస్తున్నాము. అవి బ్రతికినంత వరకు నాకైతే డౌట్ గానే ఉంది, అసలు ఇవి బ్రతుకుతాయా లేదా అని చెప్పి. బాగా ఉడికిపోతూ ఉన్నాయి కాబట్టి పొయ్యి దగ్గర ఇలా వెచ్చబెడితే కొంచెం వెచ్చదనానికి కొంచెం ప్రాణం లేచొచ్చినట్టు అయ్యింది వాటికి. మా అమ్మమ్మ వాటిని గ్యాస్ స్టవ్ పైన వెచ్చబెడుతూ ఉంటే మా తాతయ్య అయితే క్లాత్ తో నీట్ గా తుడుస్తూ ఉన్నారు. తర్వాత ఈ కోడి పిల్లలకి వెచ్చగా ఉండాలని చెప్పి ఒక గంపలోనైతే కొన్ని గోన్లు అయితే వేసి ఆ కోడి పిల్లలు అందులో పెట్టేసి పైన అయితే ఒక మూత పెట్టేశాము. ఈ కోడి పిల్లలు తినడానికి నూకలు, తాగడానికి నీళ్లు కూడా వేసి మధ్య మధ్యలో చూస్తూ అలానే ఉదయం వరకు కూడా ఉంచేసాము. నైట్ అంతా కూడా నాకు ఏమనిపించింది అంటే అసలు ఉదయానికి అవి బతుకుతాయా లేవా అనిపించింది. కానీ మార్నింగ్ లేచి చూసేసరికి చూడండి చక్కగా ఒక బియ్యం అయితే మేస్తూ ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి అవి బతికినందుకు. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి.